బస్సులను తీసుకొచ్చాం. మేము కొంతమంది వచ్చాం, సగం మందిని తీసుకురాలి. మీరు రేపొద్దున చేపట్టబోయే కార్యక్రమానికి మీరు పిలిపిస్తే ఇంటి నుండి ఇల్లు ఇంటి నుండి మొత్తం కూడా కదిలి రావడానికి సిద్ధంగా ఉన్నారనే మాట తెలియజేసుకుంటూ రేపు మనతో పెట్టుకోవాలి సంస్కృతి సంప్రదాయం చెప్తా. ఒకటో చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ము- ముగిస్తా. తన దగ్గర
అని నేను అడిగితే చాలా మంది మా దగ్గర ఎంత కత్తి ఉంది అంత కత్తి ఉంది అని ఫోన్ చేస్తారండి నాకు. పేష్వారాజుల కత్తులకే భయపడని వంశం నుంచి వచ్చిన వాళ్ళు, నీ బొగడా కత్తులకు భయపడే వాళ్ళు కాదు. ఈవేళ ఇంత వర్షంలో ఈ సింహాలు గర్జిస్తూ ఉంటే ఆ పిల్లి ఇంట్లో దూరి బాత్రూంలో చేరి గజ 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 ఆ వణికించడానికి కారణమైన వివేకానందకి ఎన్ని ఎన్ని సార్లు ధన్యవాదాలు చెప్పినా కూడా తప్పండి. ఈ మాలలో మాల కన్యమునాయుడు దగ్గర నుంచి మొన్న జరిగిన మాల సైన్య యుద్ధం వరకు ఈ రోజుకి భారత సైన్యంలో మాల రెజిమెంట్ పేరుతో మాలలు ఈ దేశాన్ని కాపాడుతున్నారు. మేము దొంగలం కాదు, మేము ఈ దేశాన్ని కాపాడుతున్న వాళ్ళు, అంబేద్కర్ గారి వారసులు. అయితే మాలలకి ఈ మందకృష్ణ ఏమన్నాడు ఒక్క మాట చెప్పి ముగిస్తాను. మందకృష్ణ ముప్పై సంవత్సరాల నుంచి నాకు ప్రభుత్వం సపోర్టు, నాకు సుప్రీంకోర్టు సపోర్టు అని చెప్పుకుంటూ వస్తున్నాడు. నీకు ఇంతమంది సపోర్టు ఉన్నా నిన్ను ముప్పై సంవత్సరాల నుంచి రోడ్ల మీద ఎక్కిస్తున్నది ఈ మాల జాతి సింహాలు. నీకు ఈ దేశం అంతా సపోర్ట్ ఉండొచ్చు, నాకు నా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం సపోర్ట్ ఉంది. అందుకే ఈ ఈ ముప్పై సంవత్సరాల నుంచి నిన్ను రోడ్ల మీద ఎక్కిస్తున్నావు. ఇప్పుడు చూడు మాలలు బయటకు వచ్చారు. నీ నీలాంటి వాళ్ళందరినీ తొక్కేసుకుంటూ మేము ముందుకెళ్తాం, న్యాయం కోసం నిలబడతాం. ఇలాంటి అవకాశాన్ని ఇంత గొప్ప ఏర్పాటు చేసిన ఇక్కడున్న పెద్దలందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఇంత వర్షంలో నిలబడిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జై భీమ్! బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి జై మాల, జై మాల.
ఢిల్లీ నుండి వచ్చిన, thank you సోదరా. ఆ, ఇప్పుడు ఢిల్లీ నుండి వచ్చిన రాజేంద్ర గోపాల్.
ప్రారంభించిన వేడు తీయించేవాడు మాల, దందనా జీవులు దండనా చేసు దండించే యమధర్మరాజు మాల, వృతాయుగమున గురుసత్తుకుని చంద్రుని కొన్నవాడు మాల, కాశీపూసినడి కట్టెంపు చేపుని కాడిగాల్చిన వాడు వాడు మాల, చెక్కిన ముత్యములు చంద్రహారి మాల, రాణించే వజ్రాల రాణిమాల, సర్వరాజుని వారు జయించి జగదాంబ జపమాల, అరిమాల గిరిమాల ఊరికి పేరు గల పెద్దమాల.
అయ్యారా, ఈ మాల మహర్షులంటే ఐదో గుళ్ళు, ఇదిగో గుండి, అదిగో పోతూ, ఇదిగో ఛాతి అని మీ దగ్గర చేయడానికి మహానుభావులు మాకు మంచి అవకాశం ఇచ్చారు. ఇంత మాల మహానాడు ఇంత సంఘములోని మమ్మల్ని గుర్తించి తీసుకొచ్చినందులుగా మీ అందరికీ మా కళావందనం చెల్లిస్తూ, అయ్యా మరి సరదాగా ఒక పని, చిన్న పని చేస్తాము చూడండి.
మనం దోచుకొని తినలేదని తెలవాలి. ఇప్పుడు వివేకన్న నాగరాజ్ సార్ మన వాళ్ళు ఎంత వర్షం పడ్డా పక్కకు పోయే వాళ్ళు కాదు. ఎందుకు పోరు? కుర్చీలు వర్షం పడితే మళ్ళా ఇక్కడ ఆగిపోదు. నాగరాజ్ సారే వాడు, వివేకన్న వాడు, మనం ఏడుకోతామని చెప్తున్నాడు.
ఇప్పుడు రాజేష్ మహాసేన మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన కోసం పక్క రాష్ట్రం నుంచి వచ్చిన మన మిత్రుడు, మన రక్తం, మన సహోదరుడు. గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి.